స్వామి శరణప్ప శాస్త్ర శరణప్ప గురుమూర్తి అర్చనకులు సారంగా వినయకు దుబులు వాళ్ళకని ఎరిమేలి ధర్మ శాస్త్రవే శబరిగిరీషన్ హరిహసుని ఓం శ్రీ స్వామి శరణప్ప. మనము అందరూ కూడా ఇంతకుముందుకు చెప్పిన వీడియోలలో అరగజ vashikarana tilakam అని చెప్పాను. అందరూ కూడా అరగజ చాలామంది పెట్టుకున్నారు, అది కూడా చేయండి. ఇంకోటి మనమే ఇంట్లో vashikarana tilakam తయారు చేసుకున్నట్టు చెప్తున్నాను, చేయండి. vashikarana tilakam అంటే మనము ఇట్లా ఇంటర్వ్యూస్లలో వెళ్ళడం, అక్కడ సక్సెస్ కావడం, ఎక్కడైనా కూడా మా మనము షాపింగ్లో కానీ మనము షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్లలో మనం కౌంటర్ మీద కూర్చున్న వాళ్ళు సేల్స్ గర్ల్స్ కానీ సేల్స్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా తిలకం పెట్టుకుంటే పబ్లిక్ మనకు అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతారు, మనం చెప్పినట్టు వింటుంటారు అన్నమాట. ఇందులో మనకి ఏదైతే ఏదైతే మనం సేల్ చేయాలనుకుంటామో ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళు బొట్టు పెట్టుకుంటే ఎదుటి వాళ్ళు మనకు అట్రాక్ట్ అయ్యి మన మాట విన్నట్టుగా మన మాట వింటుంటారు అన్నమాట. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు రియల్ ఎస్టేట్ కూడా చేసేవాళ్ళు నాలుగు అదే ఏదైతే అమ్మాలనుకుంటున్నారో దాని గురించి వాళ్ళు మా వాళ్ళు మాట్లాడుతుంటారు. ఎదుటి వాళ్ళు దానికి అట్రాక్ట్ అయ్యి తీసుకోవడానికి ఒక మంచి తిలకం చెప్తాను, అది తయారు చేసుకొని మీరు ఇంటర్నెట్ రెడీ చేసుకోవచ్చు. ప్రతిరోజు అది పెట్టుకున్నారంటే మీకు అన్ని విధాలుగా ప్రజలందరూ కూడా మీకు జనాకర్షణ జనాకర్షణ ఇది అవుతుంది. తర్వాత జ జన ఇప్పుడు భార్య భర్తలు కూడా అన్యోన్యతంగా ఉండడానికి ఈ తిలకం పెట్టుకుంటే ఒకరికొకరు అన్యోన్యతంగా ఉంటారు, జనాకర్షణ పెరుగుతుంది. రాజకీయ నాయకులు కానీ పబ్లిక్లో రిలేషన్గా ఉండేవారు ఎవరైనా కూడా ఈ తిలకం పెట్టుకోండి, అందరూ కూడా మీకు పబ్లిక్ రిలేషన్ ప్రేమగా పెరుగుతారు, దగ్గరకు వస్తారు. మనకు ఒక రకమైన అట్రాక్షన్ ఫేస్లో ఒక రకమైన vashikarana, ఫేస్లో ఒక రకమైన అట్రాక్షన్గా vashikarana తిలకంగా మనం చెప్తాను ఏం చేయాలి, ఓకేనా? చేయండి, హ్యాపీగా ఉంటారు. దీన్ని సేల్స్ మ్యాన్స్ కూడా పెట్టుకుంటే, సేల్స్ మ్యాన్స్ పెట్టుకొని వెళ్తుంటే ఇది కూడా సేల్స్కి సంబంధించింది ఇది కూడా ఉంటుంది అనమాట. అది చేయండి, హ్యాపీగా ఉంటుంది. నేను చెప్తాను, చేసుకోండి. vashikarana tilakam ఎలా రెడీ చేసుకోవాలని. vashikarana tilakam రెడీ చేసుకోండి. ముందుగా కావాల్సింది మంచి తెల్ల గంధం, వైట్ గంధం అని ఉంటుంది. తెల్ల గంధాన్ని తీసుకోండి. ఇట్లా వైట్ గంధం ఉంటుంది, తెల్ల గంధం ఉంటుంది. ఈ తెల్ల గంధము తీసుకొని ఇది ఈ vashikarana tilakam తయారు చేసుకున్న రోజు శుక్రవారం అయి ఉండాలి. శుక్రవారం సంధ్యా సమయంలో భగవంతుడి సమక్షంలో, అంటే భగవంతుడి దేవుడి గుడిలో, దేవు దేవాలయం మన ఇంట్లో దేవుడు దేవుడికి సంబంధించిన గుడి ఉంటుంది కదా, అందులో ప్రశాంతంగా పీటేసుకుని కూర్చొని రెండు అగరబత్తులు వెలిగించేసుకొని శ్రీకృష్ణుని ప్రార్థించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయను. శ్రీకృష్ణుడు స్వామివారి శ్రీకృష్ణ భగవానికి ఏదైనా కూడా మనం మనసులో అనుకొని ఈ vashikarana tilakam తయారు చేసుకోవాలి. శ్రీకృష్ణ నమః ఏదో ఒకటి స్వామివారిది ఏదో ఒక మంత్రం తీసుకోవడం. నేను అంటుంటా కదా, మనకు గుగ్గులే గురువు అని. గుగ్గులకి వెళ్తే నీకు ఏది కావాలని కూడా అలా మంత్రం దాంత్రం అన్నీ దొరికిపోతాయి నీకు. అందులో శ్రీకృష్ణుడికి సంబంధించిన మంచి మంత్రం నీకు ఇష్టమైన భగవంతుడు ఏది ఉపదేశిస్తున్నాడో అది అనుకొని అది నూట ఎనిమిది సార్లు మనం జపం చేసుకోవాలి. ఈ vashikarana tilakam తయారు చేసుకోవడం. ఈ vashikaranam tilakam తెల్లగంధం చేసుకున్న తర్వాత ఇంకో వస్తువు వచ్చేసి మనకు నెమలి శిఖ నెమిలి నెమిలికి సంబంధించిన నెమిలి నెమలి నెమిలి ఈక అనమాట. నెమిలి ఈకని తెచ్చుకొని నెమిలి ఈకని ఒక చిన్న కప్పులు వేసి యాష్ యాష్గా చేసేసి పచ్చకర్పూరం వేసి దాన్ని పచ్చకర్పూరం వేసేసి దాన్ని వెలిగించేసి ఆ నెమిలిక మొత్తము బూడిదిగా మారుతుంది. ఆ బూడిదిగా మారిన నెమిలిక ఈ తెల్లగంధంలో కలిపేసి క్లీమ్ తెల్లగంధం కలిపేసి ఇట్లా మొత్తం ఇట్లా తెల్లగంధం అని కలిపేసి దీన్ని దీన్ని మొత్తం వేసేసి చిటికనేలుతో క్లీమ్ అని రాయాలి. చిటికనేలుతో క్లీమ్ అని రాయాలి. క్లీమ్ అని రాసేసి ఇట్లా మొత్తం వేసుకొని చిటికనేలుతో క్లీమ్ అని రాసేసి స్వామివారి దగ్గర స్వామివారి దగ్గర పెట్టేసి శ్రీకృష్ణుడికి సంబంధించిన మంత్రం మాత్రం నూట ఎనిమిది సార్లు చదవాలి. ఏ ఏ మంత్రమైనా సరే మీరు తీసుకొని ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే ఈ ఈ ఈ తిలకం వచ్చేసి వశీకరణంగా తిలకంగా మారుతుంది. ఇది మనం ప్రతిరోజు బొట్టు పెట్టుకుని ఉండడం వల్ల నకారాత్మక శక్తులు మన బాడీకి రావు. ఎవరైనా చెడు ప్రయోగం చేసినా మనకు తాకదు. అందరూ కూడా మనకు vashikarana ఉంటారు. అందరు ప్రజలందరూ కూడా మనతో చల్లగా మంచిగా మాట్లాడతారు. ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, ఎగ్జామ్స్కి వెళ్ళినా ఇది జ్ఞానశక్తి కూడా పెరుగుతుంది. ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, ఇక్కడ ప్రజలతో మాట్లాడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎదుటి వాళ్ళు మనం అప్పు అడగడానికి పోయినా, డబ్బు అడగడానికి పోయినా, ఏదైనా బిజినెస్ సంబంధించిన మాట్లాడడానికైనా ఇది పెట్టుకొని వెళ్తే అక్కడ అనుకూలంగా మారి మన మాట ఎదుటి వాళ్ళు వెళ్ళి మనకు అనుకూలంగా మారి మన మనం చెప్పినట్టు మనకు అనుకూలంగా మారిపోతారు అనమాట. ఇది కూడా భార్య భర్తలు గొడవ గొడవ పడ్డ వాళ్ళు కూడా ఇది రెడీ చేసుకొని వారు పెట్టుకుంటే భర్త మీకు వశీకరణం అవుతారు, భా మీరు పెట్టుకుంటే భార్య మీకు వశీకరణం అవుతుంది. సరే, ఏదో ప్రేమ పరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటే అది మీకు వశీకరణ తిలకంగా పనిచేస్తుంది. ఇది చెయ్యండి, అతి ఈజీ రెమెడీ. మీరు చేసుకుంటే అతి తొందరగా సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉంటారు అన్నమాట. మనకి ఇష్టమైన కూడా మంచిగా జరుగుతున్నాడు స్వామి చేసిన వైపు. ఈ ఒకవేళ ఈ వస్తువు మనకు కావాలి అనుకుంటే తెల్లగంధంగా నిమిడి కావాలంటే మన షాప్ వచ్చేసి త్రిబుల్ ఎస్ అదృష్టదాయక వస్తువులని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వంద మీటర్ దూరంలో మోనో మార్కెట్కి వస్తుంటే పెద్ద బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అందులో మా నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. అడ్రస్ తెలియకపోతే మీరు అడిగితే దాని లొకేషన్ పెడతారు, మీరు వచ్చి చేయొచ్చు. మన షాప్లో వచ్చేసి త్రిబుల్ ఎస్ అదృష్ట దైవిక వస్తువులో షాప్లో వచ్చేసి ఒక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల సంబంధించిన అదృష్ట దైవిక వస్తువులు అన్నీ కూడా ఉంటాయి. మీకు రుద్రాక్షలు కానీ జెమ్స్ అండ్ జెమ్స్ ఏది కావాలన్నా ప్రతి ఒక్క వస్తువు మన దగ్గర దొరికిపోతుంది. మీరు వచ్చేసి మీకు ఏది ఇది కాకుండా ఇంకేది కూడా కావాలన్నా కూడా అలా ఉంటుంది. నేను మీ జ్యోతిష పరంగా మీ చక్రాలు కానీ ఏది వచ్చే నక్షత్రాన్ని పరంగా జ్యోతిష పరంగా మీకు ఏది కూడా చెప్పాలనుకుంటే నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది. నా మీరు నన్ను వచ్చి కలవచ్చు కూడా, కలిస్తే దర్శనం చేయవచ్చు. మీ అందరూ డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలి. శివుని స్వామి శరణమయ్యప్ప.